రంజాన్ పర్వదినం సందర్భంగా రేకుర్తి ఈద్గా వద్ద ముస్లిం సోదరులను కలిసి శుభాకాంక్షలు తెలిపిన సుడా చైర్మన్, నగర కాంగ్రెస్ అధ్యక్షుడు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి.
మెల్ల మెల్ల అటు పో. ఏ అటు అన్నారు. బండి లోపల ఉన్నది, బయటికి రావాలి నడుపా. ఏ మన బండి ఇక్కడనే ఉంది.
ముస్లిం సోదర సోదరులందరికీ కూడా పవిత్రమైనటువంటి రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. నెల రోజులు కఠిన ఉపవాస దీక్షలతోటి మరి ఈ రంజాన్ పండుగ జరుపుకుంటూ మరి కరీంనగర్లో అందరం కూడా కలిసిమెలిసి జీవనం కొనసాగిస్తున్నటువంటి దశలో వీరందరికీ కూడా మరి ప్రత్యేకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి ఈ యొక్క రంజాన్ పండుగ ఎంతో మరి ఉపవాస దీక్షలతో భక్తి శ్రద్ధలతో జరుపుకున్నటువంటి రంజాన్ పండుగ మేమందరం కూడా దీనిలో భాగస్వాములమై ఇఫ్తార్ విందులలో అన్నింటిలో కూడా కలిసి వీళ్ళతోటి కలిసిమెలిసి ఈ పండుగను జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరొక్కసారి కూడా పవిత్రమైనటువంటి రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదర సోదరులందరికీ కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాం.